నమస్కారం. ముందుగా PS VGR న్యూస్ను ఆదరిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం.
ఇది చెయ్యొద్దు. ఏదైనా మన రైల్వేకి మన తెలుసు.
మరికొద్ది సేపట్లో 1వ నెంబరు ప్లాట్ఫామ్లకు రానున్నది. ट्रेन संख्या 2 5 प्लेटफॉर्म क्रमांक 1 पर।
జనాల్లోకి వెళ్ళి తీసుకెళ్తే బాగుంటుందా?
అందరికీ నమస్కారం. ఈరోజు గూడూరు పట్టణం నందు రైల్వే స్టేషను, పార్సల్ ఆఫీసు, అదేవిధంగా bus stand, RTC bus stand మరియు అనుమానాస్పదమైనటువంటి ప్రదేశాల్లో తిరుపతి జిల్లా నుంచి వచ్చినటువంటి బాంబు డిస్పోజల్ స్క్వాడ్, అదేవిధంగా డాగ్ స్క్వాడ్తో చెకింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం మా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల ప్రకారంగా గూడూరు డిఎస్పీ గారి యొక్క సూచనలతో చేయడం జరుగుతుంది. మొన్న జరిగినటువంటి బాంబు సంఘటనకు సంబంధించి ఈ గూడూరు పట్టణం కూడా అప్రమత్తమైనాము. మా అధికారుల యొక్క సూచనలతో ఈ బాంబు డిస్పోజల్ స్క్వాడ్తో మరియు డాగ్ స్క్వాడ్తో ఈ గూడూరు పట్టణం నందు ముఖ్యమైనటువంటి ప్రదేశాలు, అనుమానాస్పదటువంటి ప్రదేశాలు కూడా తరువుగా చెకింగ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలకి ముఖ్య గమనిక ఏంటంటే, అనుమానాస్పద వ్యక్తులు కానీ, అదేవిధంగా ఏదైనా సమాచారం తెలిసిన యెడల మాకు కానీ, అదేవిధంగా 112 కానీ కాల్ చేసి సమాచారం ఇచ్చినట్టయితే కనుక ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చూసుకుంటే ఆస్కారం పడితే అందరికీ తెలియజేస్తున్నాం.
Yeah.